అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఓ తెఫిలా యేసు తాను ఏర్పరచుకునిన అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరుమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటినీ గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి గగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను మీరు ఎరుషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి యోహాను నీలతో బాప్తిస్మం ఇచ్చాను కాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందదరనెను కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువ ఈ కాలమందు ఇస్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు ఎరుషాలయములోనూ యోదయ సమరయ దేశములయంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షుల ఇందురని వారితో చెప్పాను ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను అప్పుడు వారి కన్నులకు కనపడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి గలిలయ్య మనుష్యులారా మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు మీ వద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ ఏసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచి తీరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి ఎరుషలేమునకు తిరిగి వెళ్ళిరి ఆ కొండ ఎర్షలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయి వారెవరనగా పేతురు యోహాను యాకోబు ఆంధ్రేయ ఫిలిప్పు తోమ బత్తలోమయి మత్తయి అల్ఫయి కుమారుడగు యాకోబు జెలోతే అనబడిన సీమోను యాకోబు కుమారుడగు యోధ అనువారు వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను ఏసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనసుతో ఎడతగక ప్రార్థన చేయుచుండిరి ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరువది మంది సహోదరులు కూడియుండుట పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను సహోదరులారా ఏసును పట్టుకున్న వారికి త్రోవ చూపిన యూధాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడే ఈ పరిచర్యలో పాలు పొందెను ఈ యోధ ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలము కొనెను అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీయు బయటికి వచ్చెను ఈ సంగతి ఎరుషలేములో కాపురమున్న వారికి అందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అఖేల్దమా అనబడి ఉన్నది దానికి రక్తభూమి అని అర్థము ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక దానిలో ఎవడునూ కాపురముండకపోవునుగాక అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది కాబట్టి యోహాను బాప్తిష్మం ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యుద్ధ నుండి పరమునకు చేర్చకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పాను అప్పుడు వారు యూస్తు అను మారుపేరు గల బర్సబ్బ అనబడిన యోసేపు మత్తియ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసిరి అందరి హృదయములను ఎరిగిన ఎరిగి ఉన్న ప్రభువ తన చోటికి పోవుటకు యోధా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోనూ అపోస్తులత్వములోనూ పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వానిని కనబర్చుమనిరి అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తయ్య పేరట చీటీ వచ్చెను గనుక అతడు పదనకొండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్ అందరికీ ఈరోజు వాక్యం విన్నారు కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్